రాష్ట్రంలో అరాచక పాలనకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే తమ వెంట భారీ ఎత్తున ప్రజలు నడిచారని రంపచోడవరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష పేర్కొన్నారు. రంపచోడవరం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి మిరియాల శిరీష భారీ ర్యాలీతో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో ఇటు నియోజకవర్గంలోని అరాచక పాలన నడుస్తోందని, దీనిని కూటిక వేళ్లతో సహా పీకి వేయడానికి ప్రజలు పెద్ద ఎత్తున నా వెంట ఉంటూ నాకు మద్దతు పలుకుతున్నారని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. రంపచోడవరం ఏజెన్సీలోని అటవీ సంపదను పెద్ద ఎత్తున దోచుకుంటున్న ఘనత అనంత బాబుకే దక్కిందని, ఏజెన్సీ నుంచి అనంత బాబుకు తరిమి కొట్టడానికి, తరిమి వేయడానికి రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ప్రజలకు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని ఆమె అన్నారు. ప్రస్తుతం గిరిజన ప్రాంతంలోని నియంత పరిపాలన సాగుతోందని, ప్రజలు స్వేచ్ఛను కోల్పోయి వైఎస్ఆర్ పార్టీకి బానిసత్వంగా జీవిస్తున్నారని ఆమె ఆరోపించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరియాల శిరీషాదేవి అని నేను నామినేషన్ వేయడం కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి ఒక శాసనసభ్యురాలుగా నేను నామినేషన్ వేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు గెలవబోతా ఉన్నారు. రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఈ రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కలగడానికి ఎప్పుడా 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 అని ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. వచ్చే నెలలో 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటు కలిగినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగానే ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో మా రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. మాకు మద్దతుగా ఈ ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు, ఈ రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఒక రాక్షసుడు పరిపాలిస్తా ఉన్నాడు, ప్రాంతాన్ని దోచుకు తింటా ఉన్నాడు. వాడికి బుద్ధి చెప్పడం కోసం మాకండగా నిలిచారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, రాష్ట్రంలోనూ అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలోనూ ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరబోతా ఉన్నాము. ప్రజల వద్దకే ప్రజల యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం త్వరలో రాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజల వారు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలందరికీ కూడా నేను తోడుగా ఉన్నాను. నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు, గిరిజనేతలకు ప్రతి ఒక్క వారి సమస్యలన్నింటిపై కూడా నేను ఒక బిడ్డలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా వారికి దండదండలుగా ఉంటానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈ నామినేషన్ ప్రక్రియలో ప్రజలందరి నుంచి కూడా మంచి స్పందన అనేది వస్తా ఉంది. కాబట్టి ఎటువంటి డోకా లేదు. రాబోయే రోజుల్లో రంపచోడవరం నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నామని ఈ సందర్భంగా సవినయంగా మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో నేను రంపచోడవరం నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ ఆఫీస్కి అనేది రావడం జరిగింది. నాకు మద్దతు తెలపడం కోసం మన రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి ప్రజలు దండోపదండలుగా రావడం జరిగింది. ప్రజల స్పందన అనేది చాలా చాలా సంతోషకరంగా ఉంది. నేను చాలా హర్షం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా నాకు మద్దతు తెలపడానికి రావడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన వల్ల ప్రజలు అనేవారు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, కష్టాలు పడతా ఉన్నారు. దానికి సమాధానం చెప్పాలి, అతనికి బుద్ధి చెప్పాలి అనేసి మన తెలుగుదేశం పార్టీ వస్తేనే ప్రజలందరూ కూడా న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా నాకు మద్దతు తెలపడం జరిగింది. ఈ రోజు రంపచోడవరం నియోజకవర్గంలో కూడా అదే విధంగా రాక్షస పాలన కొనసాగుతా ఉంది. ఎలా అంటే ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి మన ఏజెన్సీ ప్రాంతాన్ని చాలా దారుణంగా దోచుకుంటా ఉన్నాడు. గిరిజన మహిళలను అడ్డు పెట్టుకుని ప్రాంతాన్ని రకరకాలుగా దోచుకుంటా ఉన్నాడు. ఒక ప్రభుత్వ ఉద్యోగులని, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులని, కాంట్రాక్ట్ బేసిక్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా చాలా రకాలుగా వేధింపులకు గురి చేస్తా ఉన్నాడు ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి. అంతేకాదు ఇక్కడ దొరికేటువంటి అటవీ సంపదను కూడా చాలా దారుణంగా దోచుకుంటా ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి నుంచి మన ప్రాంతాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే మనకి న్యాయం జరుగుతుందని ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. దానికి నిదర్శనం ఈ రోజు జరిగినటువంటి నామినేషన్ ప్రక్రియ. ప్రజలు అనేవారు ఎంత స్పందన ఉందో మీరే చూస్తా ఉన్నారు. ఈ రోజు ఒక వైసీపీ కార్యకర్త ఏ ఇంటికి వెళ్ళినా చీ అనేటువంటి పరిస్థితులు మనం స్వయంగా చూస్తూనే ఉన్నాము. ఎలా అంటే ప్రస్తుతం ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్రాలు కోల్పోయి ఒక రాక్షస ప్రభుత్వంలో ఎలాంటి కష్టాలు పడతా ఉన్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, రాబోయే రోజుల్లో మీరు స్వేచ్ఛగా, స్వాతంత్రం కలిగి, సమాన హక్కులు కలిగి ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిస్తేనే, మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే ప్రజలందరికీ సమానమైన న్యాయం, సమానమైన అభివృద్ధి, ప్రాంతం యొక్క అభ్యున్నతి అనేది జరుగుతుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా మన రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తగా ఉన్నటువంటి నాకు, ఒక సామాన్య మహిళకు అది ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అనేది చాలా అరుదైన విషయం. ఇలా ఒక సామాన్యులకు కూడా అవకాశం ఇచ్చేటువంటి గొప్ప ఘనత కలిగినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మన రంపచోడవరం నియోజక ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, నేను ఒక మీ కూతురులాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, మీ బిడ్డలాగా మీ ముందుకు రాబోతా ఉన్నాను. మీ ప్రాంత అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి, మీ యొక్క సమస్యల కోసం నిత్యం పోరాడతానని ఈ సందర్భంగా నేను ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను గిరిజనులకు కానీ, గిరిజనేతలకు కానీ ఎటువంటి వ్యక్తిగత రాగద్వేషాలు చూపకుండా ప్రజలందరికీ సమాన న్యాయం చేసే దిశగా కూడా నేను పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటే కోరుకుంటా ఉన్నాను, రాబోయే ఎన్నికల్లో, రేపు వచ్చే నెలలో జరగబోయేటువంటి ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలందరినీ కూడా సవినయంగా వేడుకొని ప్రార్థించున్నాను.